హాయ్, హలో, నమస్తే. నవభూమి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ అజీత్. ఇక ఇప్పుడు కరోనా నాటి పరిస్థితులు మళ్ళీ దాపురించిపోతున్నాయా? చైనాలో ఇప్పుడు ఒక వైరస్ ప్రబలటంతో మళ్ళీ లాక్డౌన్ పెట్టే అవకాశాలు కనిపిస్తున్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. ఇక 5 ఏళ్ల క్రితం కోవిడ్-19 తర్వాత మళ్ళీ ఇప్పుడు HMPV అనే ఒక వైరస్ విపరీతంగా వణికిస్తుంది. ఈ 5 ఏళ్ల క్రితం చైనాలో పుట్టిన వైరస్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ కొత్త వైరస్ ప్రబలి చైనీయులను విపరీతంగా కలవరపాటుకు గురి చేస్తుంది. ఈ వ్యాధి తీవ్రతతో చాలామంది ఆసుపత్రుల పాలైనట్లుగా కూడా మనకు వార్తలు వస్తున్నాయి. ఈ వైరస్ కూడా కరోనా వైరస్ను పోలి ఉండటం, అదేవిధంగా వ్యాధి లక్షణాలు అవే ఉండటంతో మరి కరోనా మళ్ళీ వ్యాప్తి చెందిందా అనే భావనలో మరి చైనీయులు కలవరపాటు చెందుతున్నారు, ఆందోళనల్లో ఉన్నారు. ఇక ఇది ఆసుపత్రుల్లో మాస్కులు ధరించి మరి తిరగటం మళ్ళీ మొదలైంది. దీన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా మరి చైనా మొత్తం వ్యాపించి ఆ తర్వాత పొరుగునున్న దేశాలకు కూడా మరి వ్యాప్తి చెందే అవకాశం ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే ఈ వ్యాధి లక్షణాలు ఏమిటంటే ముందు దగ్గుతో స్టార్ట్ అవుతుంది, ఆ తర్వాత జ్వరం, గొంతు నొప్పి, ముక్కు కారటం, శ్వాస సరిగా ఆడకపోవటం, శరీరంపై దుద్దుర్లు రావటం అనేవి వ్యాధి లక్షణాలుగా మరి వైద్యులు పేర్కొంటున్నారు. అయితే ఈ హ్యూమన్ మెటాఫ్ న్యూమో వైరస్ అనేది మనం ఇందాక చెప్పుకున్నాం, HMPV అనే వైరస్. ఇక ఎవరైతే ఆ లక్షణాలు లేదా ఆ వైరస్ ఉన్న వాళ్ళతో మనం ప్రత్యక్ష పరిచయం లేదా వైరస్తో కలుషితమైన వస్తువులను తాకటం ద్వారా వ్యాపిస్తుందని చెప్తున్నారు. అంటే షేక్ హ్యాండ్ ఇచ్చుకోవటం, కౌగిలించుకోవటం, ముద్దు పెట్టడంతో పాటు ఫోన్స్, కీబోర్డ్, డోర్ హ్యాండిల్స్ వంటి వస్తువులను తాకటం ద్వారా కూడా వ్యాపిస్తుంది. ఇంతకు ముందు కరోనా అనేది మరి ఈ చేతులతో తాకటం ద్వారా వచ్చేది. ఇప్పుడు ఇది దేనిని తాకినా కానీ, అంటే కరోనా ఈ HMPV virus సోకిన వారు దేన్ని తాకినా కానీ ఎదుటి వ్యక్తి దాన్ని ముట్టుకుంటే వారికి ఆటోమేటిక్గా ఇది సంక్రమిస్తుందట. మరి ఇది కానీ ప్రబలితే దేశవ్యాప్తంగా లేదా ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రాణ నష్టం కలిగే అవకాశం ఉందని కూడా మరి వైద్య శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మరి దీన్ని చైనా అరికట్టగలిగితే, చైనా నుంచి ఇది ఇతర దేశాలకి వెళ్లకుండా ఉంటే మరి ప్రపంచంలో చాలామంది మరి ఈ వ్యాధి బాధ, ఈ వైరస్ బారిన పడకుండా ఉంటారు. అయితే ఇతర దేశాల వాళ్ళు కూడా ఇప్పటి నుంచే మరి విదేశీయులని, ముఖ్యంగా చైనా వారిని మరి తమ దేశంలోనికి రానివ్వకుండా చూసుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నవభూమి యూట్యూబ్ ఛానల్ను ఆదరించండి. Thank you.